పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని జనాంగమా, నిన్ను ఎదగనివ్వకుండా చేస్తున్న నీ కుటుంబాన్ని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, నీ బిడ్డల చదువు పరంగా దేవుడు నిన్ను అన్ని రంగాల్లో నిన్ను ఎదగనివ్వకుండా చేస్తున్న అపవాది కాడిని దేవుడు విరగొట్టబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఒక అత్యున్నతమైనటువంటి అభివృద్ధిని ఆ దేవుడు నీ యొక్క సమస్త రంగములో ఆ దేవుడు వంచబోతున్నాడు. జీవం కలిగిన దేవుడు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో నహూము గ్రంథం ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో చూసినట్లయితే, వాడి క్రా వాడి కాడు మ్రాను ఇక మీద నీ మీద వండుకున్నట్లు విరగొట్టబడును అని రాయబడింది. అంటే అపవాది అనే కాడి ఇక నీ మీద శాపం అనే కాడి వండకుండా, దారిద్ర్యత అనే కాడి వండకుండా, అశాంతి అసమాధానం అనే కాడి వండకుండా దేవుడు అంటున్నాడు, ఇక మీదట నేను దాన్ని విరగొడుతున్నాను అని నహూము భక్తుడి ద్వారా దేవుడు నీకు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు ఎంత సంపాదించినా చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా అయిపోతుంది. ప్రయాసం మిగులుతుంది, ప్రతిఫలం ఉండటం లేదు. ఏ రంగంలో చూసినా అన్ని రంగాల్లో ఆర్థికంగా, ఆత్మీయంగా సమస్తములో కూడా నీ వెనకబడిపోయి ఉంటున్నావు. అందుకనే దేవుడు చెప్తున్న ఈ మాట, దేవుడు ఆ శాపపు కాడిని దేవుడు ఎరగొట్టబోతున్నాడు. నహూము గ్రంథంలో చెప్తున్న మాట అంటే, నహూము అంటే అర్థం ఏంటంటే ఆదరించేవాడు అని అర్థం. ఆదరించేవాడు అని అర్థం. దేవుడు తన వాక్యం ద్వారా ఒక ప్రవచనాత్మకంగా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అనేక మంది జీవితాల్లో ఆయన అసమాధానంతో, అశాంతితో, కుటుంబంలో మనశ్శాంతి లేకుండా కన్నీళ్లతో, ఏంటి నా జీవితం ఎలాగైపోయింది, ఏంటి నేను ఎంత ప్రార్థించినా నా జీవితంలో జరిగేది అంత కూడా శూన్యమే కనిపిస్తుందని ఆదరణ లేకుండా అశాంతితో బ్రతుకుతున్న మన జీవితాల్లో ఈరోజు ప్రవచనాత్మకమైన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఆదరించే దేవుడై ఉన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ఈ మాట ఒక ప్రవచనాత్మకంగా చెప్తున్నాడు. ఎలా కాడి విరగొట్టబోతున్నాడు అంటే యెషయా గ్రంథంలో ఒకసారి మనం చూద్దాం. ఏ కాడి, ఏ శాపము దేవుడు నీ జీవితంలో, ఏ కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడో ఈరోజు ప్రభు నీతో చెప్తున్నాడు. చూడండి, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, అంటే ఇప్పుడు నహూము భక్తుడు చెప్తున్నదంటే అష్షూరీయుల కాలి కాడి కింద ఇశ్రాయేలు అణసబడుతున్నారు. ఎదుగుదల లేకుండా, అభివృద్ధి లేకుండా, ఆశీర్వదించడం లేకుండా వాళ్ళు అష్షూరీయులు వాళ్ళని అణగదొక్కుతున్నారు. ఎదుగు బొదుగు లేకుండా జీవితాలు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అందుకనే యెషయా భక్తుడి ద్వారా ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, మిద్యాని కాడిని విరగగొట్టినట్లుగా అష్షూరు వారి కాడిని నేను తెంచబోచున్నాను అంటున్నా ఆయన. దేవుని స్తోత్రం. కొన్ని సంవత్సరాలు కూడా ఇదే పరిస్థితి జరిగింది. కొన్ని కొన్ని సంవత్సరాలు ఇదే పరిస్థితి జరిగింది. ఆనాడు మిద్యానీయులు ఇశ్రాయేలు ప్రజలను కూడా ఇలాంటి వారి మీద ఒక భారమైన కాడి మోపబడింది. వాళ్ళు అణిసివేశారు. ఎవరిని? ఇశ్రాయేలు ప్రజల్ని. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యం వాళ్ళ జీవితంలో చేసి ఆ మిద్యానుల యొక్క కాడిని దేవుడు విరగ్గొట్టేశాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు అంతకంతకి అభివృద్ధి చెందినట్లుగా ఈరోజు యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఆనాడు మిద్యానులు కాడిని, ఇశ్రాయేలు మీద ఉన్న మిద్యాని కాడిని ఏ విధంగా దేవుడు తెంపివేశాడో, విరగ్గొట్టాడో, అలాగే ఈనాడు అశ్షూరీయుల చేత మీరు అణసబడుతున్నారే, అశ్షూరీయుల చేత మీరు ఆ కాడి మీ మీద మోపబడింది, ఆ కాడిని ఇప్పుడు దేవుడు తెంపివేయబోతున్నాడు. ఆ రోజుల్లో మిద్యాని పట్ల ఏ విధంగా జరిగించాడో ఈ రోజున మీ పట్ల కూడా జరిగిస్తున్నాడు అని నహూము ప్రవక్త ద్వారా తన ప్రజలకు ఒక ఆదరణకరమైన మాటని, శుభ సమాచారాన్ని, ఒక ప్రవచనాత్మకమైనటువంటి మాటని ఆ ప్రవక్త ద్వారా పంపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. దైవ జనాంగమా, ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. ఆశ్చర్యమైనటువంటి కార్యం చేయబోతున్నాడు. ఎన్ని సంవత్సరాలు కష్టపడినా చివరికి మన జీవితం అంతా కూడా మరి బానిస బతుకులాగా అయిపోతున్నది. ఆ భారమైనటువంటి భారం మన మీద మోపబడుతుంది. ఆ కాడిని విరగొడుతున్నాడు దేవుడు. గొప్ప కార్యం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. హల్లెలూయా. అయితే మిద్యానుల పట్ల దేవుడు జరిగించిన కార్యం ఏమిటి?
ఆ దాన్ని ఉదాహరణగా చెప్తున్నాడు. మిద్యానీయుల పట్ల దేవుడు జరిగించిన కార్యం ఏంటి అని మనం చూసినట్లయితే, మిద్యానీయులు ఇశ్రాయేలు ప్రజలను ఏం చేశారు అని మనం చూసినట్లయితే, న్యాయాధిపతుల గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఒక అద్భుతమైన మాట ఉంటుంది. చూడండి, ఏం రాయబడిందంటే ఆరో అధ్యాయము మనం చూసినట్లయితే ఆరో వచనం, దేశము పాడు చేయుటకు వారు దానిలోకి వచ్చిరి. ఇశ్రాయేలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. దేవుని స్తోత్రం. దేశము మిద్యానీయుల వలన ఏమైందంటే పాడైపోయింది. మిద్యానీయుల వల్ల ఏమైపోయిందంటే వాళ్ళు మిక్కిలి హీన దశకు వచ్చారు. మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చారు. ఎవరో? ఇజ్రాయెల్ ప్రజలు మిక్కిలి హీన దశకు వచ్చారు. ఈ మిద్యానులు ఏం చేశారంటే వాళ్ళని హీన దశకి వారు తీసుకొచ్చారు. అంత హీన దశకు వచ్చారు. బైబిల్ గ్రంథం రాయబడింది, మిద్యానీయులు అంటే కలహప్రియులు అని అర్థం. కలహం. ఈ రోజున వాళ్ళు ఇజ్రాయెల్తో కలహమాడి ఇజ్రాయెల్ మీద వారు పడి వాళ్ళ సంపదల్ని, వారి పంటల్ని, వారి పశువుల్ని, వాళ్ళ సమస్తాన్ని కూడా వాళ్ళు దోసుకుని వాళ్ళు వెళ్ళిపోతే ఇజ్రాయెల్ ప్రజలు మిక్కిలి హీన దశకు వచ్చారు. కొన్ని కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో కలహం, భార్యాభర్తల మధ్యలో అపవాదైన వాడు కలహం. ఈ రోజున శాంతి లేకుండా, సమాధానం లేకుండా, ఎంత సంపాదించుకున్నా తినటానికి ఉన్నా ఉండటానికి ఉన్నా మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు ఈ మిద్యాను అనే సాతానుకు సాదృశ్యంగా ఉన్నవాడు. జ్ఞాపకం చేసుకోండి, ఇలాంటి కలహం వల్ల కన్నీరు, అశాంతి, అసమాధానం రేపుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నట్లయితే మన ప్రభు చెప్తున్నాడు, దాని వలన రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించిపోతుంది, రోజు రోజుకి మన జీవితంలో సమస్తం క్షీణించిపోతుంది. అయితే దేవుడు అంటున్నాడు, ఆ మిద్యాను యొక్క కాడిని నేను విరగ్గొట్టినాను అంటున్నాడు ఆయన. దేవుని స్తోత్రం. అయితే దేవుడు ఆ కాడిని ఎలా ఎరగొట్టాడు అని మనం చూసినట్లయితే చూడండి, అసలు మిద్యానులు ఇశ్రాయేలు ప్రజలకి హీన దశకు రావడానికి వాళ్ళు ఏం చేశారు అని మనం చూసినట్లయితే, నెంబర్ వన్ వాళ్ళు ఏం చేశారంటే చూడండి, వాళ్ళు కష్టార్జితాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళు దోసుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళు పంటలు వేసేవాళ్ళు. అక్కడ ఆరో అధ్యాయము మూడవ వచనం చూడండి, ఇశ్రాయేలు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులను, అమాలేకులను, తూర్పు నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారంగా వారి మీదకు వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి వాళ్ళు ఏం చేశారండి, వారి కష్టార్జితం మొత్తాన్ని కూడా వాళ్ళు దోసుకుని వెళ్ళిపోయేవాళ్ళంట. చెప్పమంటారా? ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసేవాళ్ళంటే వారు ఆరుగాలం కష్టపడేవాళ్ళు, దుక్కు దున్నేవాళ్ళు, విత్తనం వేసేవాళ్ళు, నీరు పెట్టేవాళ్ళు, వాళ్ళు సాగు చేసుకునేవాళ్ళు, అద్భుతంగా పంట పండేది. ఆ తర్వాత ఆ తర్వాత ఆ పంట పండిన తర్వాత పంట కోసి ఇంటికి చేతికొచ్చి ఇంటికి తీసుకెళ్దాము అనే టయానికి ఈ మిద్యానులు మిడతల దండంతా వచ్చి వారు పంటల మీద పడి ఏం చేసేవాళ్ళు తెలుసండి, ఆ పంటలంతటిని కూడా దోసుకుని వెళ్ళిపోయేవారు. ఈ విధంగా ఏడు సంవత్సరాలు వాళ్ళ జీవితంలో ఈ విధంగా వాళ్ళని దోసుకున్నప్పుడు వీళ్ళకి తింటాకి తిండి లేక, వీళ్ళ జీవితంలో బతకటానికి ఏమీ లేక చివరికి వాళ్ళు కరువుతోనూ అనారోగ్యంతోనూ అశాంతితోనూ మిక్కిలి హీనదశకు వచ్చినట్లుగా ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ కష్టార్జితాన్ని దోసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. పంట కోసుకున్న సమయానికి వాళ్ళు వచ్చేవారు. ఈరోజు మన జీవితంలో కూడా ఉద్యోగం చేస్తున్నాం, జీతం మంచిగా వస్తుంది, జీతం అందే టయానికి ఈఎంఐలు కట్టలేక, వడ్డీ వ్యాపారాలు కట్టలేక ఈ రోజున నీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో అసమానతలు కలిగి ఈ రోజున అశాంతితో రగిలిపోతూ ఉన్నాం. ఈ రోజున ఒక భర్త ఆ త్రాగుడనే ఆ యొక్క వ్యసనం వల్ల ఆ కష్టార్జితాన్ని దోచిపెట్టేస్తున్నాడు. అనారోగ్యం అనే ఈ అనారోగ్యం వల్ల ఆ డబ్బు హాస్పిటల్ పాలు చేస్తున్నారు. ఈ విధంగా మిద్యాను సాతానికి సాదృశ్యమైన ఈ శాపపు కాడి వల్ల వాళ్ళు మిక్కిలి ఎంత కష్టపడినా వడ్డీ వ్యాపారాలకి, ఈఎంఐలు కట్టడానికి, ఇంకా ఈ విధమైనటువంటి మరి చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా నీ కష్టార్జితం అంతా కూడా కరిగించేస్తున్న సమయంలో వాళ్ళు మిక్కిలి హీనదశకు వచ్చారు. అయితే రెండోదిగా ఏం చేశారు అంటే జాగ్రత్త నుండి అక్కడ మనం చూస్తే జీవన సంబంధం అది ఏది కూడా మిగల్చకుండా వాళ్ళు మొత్తం దోసుకున్నారు. నాలుగో వచనం చూసినట్లయితే చూడండి, వారు ఏమైనా జీవన సాధమైన మరి దేనిని కానీ ఇశ్రాయేలుకు ఉండనీయలేదు. వారి ఒంటెలను లెక్కలేకుండెను, దేశం పాడుచేటుకు వారు దానిలోకి వచ్చిరి. ఇశ్రాయేలు మిద్యాను వల్ల మిక్కిలి హీనదశకు వచ్చిరి. జీవనోపాధి అనేది ఏదని చెప్పండి. ఆనాడు ఒంటెలు, పశువులు, ఎద్దులు, గొర్రెలు, మేకలు, వాళ్ళకి సంపద, పశు సంపద ఉండేది.
అయితే పొలాల్లో పంటలు దోసుకెళ్లారు. వాళ్ళ జీవనోపాధి అయినటువంటి ఏది కూడా మిగల్చకుండా వాటిని కూడా తుడిపెట్టేశారు పిల్లలు. ఈరోజు నువ్వు జీవన సంబంధం ఏంటి? నువ్వు కలిగి ఉన్న ఉద్యోగం, నువ్వు కలిగి ఉన్న వ్యాపారం, అంతే కదండి. ఈరోజు నువ్వు కలిగి ఉన్న చేతి పని, కూలి పని, కష్టం చేసే పని, అది కూడా లేకుండా ఈరోజున ఉద్యోగం నమ్మకంగా చేస్తున్నా, ఎంత నమ్మకంగా చేస్తున్నా ఉద్యోగం నుండి తీసేశారు కాదు. ఎన్ని సంవత్సరాలు కష్టపడినా నీకంటే వెనక వాయించినాడు ప్రమోషన్ వచ్చింది కానీ నీకు ప్రమోషన్ లేదు కదండి. ఈరోజు నీ జీవితంలో వ్యాపారం చేస్తుంటే, ఇదిగో నమ్మకంగా నీతిగా వ్యాపారం చేస్తుంటే నీ వ్యాపారం ఎదుగుదల లేకుండా ఉంటుంది కాదు. అయితే ఈరోజు నీ జీవితంలో జ్ఞాపకం చేసుకోండి, ఈ శాపపు కాడిని నజరేయుడైన యేసు నామములో విరగ్గొట్టబోతున్నాడు. జీవన సంబంధం ఏది లేకుండా చేశాడు. ఆ విధంగా జాగ్రత్త వినండి పిల్లరా. అయితే వాళ్ళ కష్టార్జితాన్ని దోసుకున్నారు, జీవన సంబంధం అంతటిని కూడా దోసుకున్నారు. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారో తెలుసా? అప్పుడు ఏం చేశారంటే చూడండి, ఆరో వచనం, వారు దేశం పాటు పాడు చేటుకు వారు దానిలోకి వచ్చిరి. ఇశ్రాయేలు మిద్యాను వల్ల మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. దేవుని స్తోత్రం. ఈ రోజున వాళ్ళు ఏం చేశారంటే యెహోవాకు మొర్రపెట్టారు, తమ దేవునికి మొర్రపెట్టారు. అయ్యా, ఏడు సంవత్సరాలుగా మేము పంటలు వేస్తున్నాం, కష్టపడి ఆరుగాలం ఆరుగాలం శ్రమ పడుతున్నాం, నోటికొచ్చే సమయానికి చేతికొచ్చే సమయానికి మిడతల దండుగా వచ్చి మిద్యాను మా పంటని బలత్కారంగా కలహమాడి దోసుకుని వెళ్ళిపోతున్నారయ్యా. జీవన సంబంధం అనేది ఏది కూడా ఉంచకుండా వాళ్ళు దోసుకెళ్ళిపోయారయ్యా. అయ్యా, మా తింటానికి తిండి లేదయ్యా, ఉండటానికి పొలాలు ఉన్నాయి అయ్యా, మేపటానికి పశువులు ఉన్నాయి, అన్నీ ఉన్నట్టుగా ఉన్నాయి కానీ అన్నీ దోసుకెళ్ళిపోయారయ్యా. అయ్యా, మమ్మల్ని క్షమించండి, మా తప్పిదములు క్షమించమని దేవుని పాదాల దగ్గర ఇశ్రాయేల్ ప్రజలు మొరపెట్టడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం కలిగినగా ఇశ్రాయేల్ ప్రజలు మొరపెట్టినప్పుడు మనం చూస్తున్నాం. అప్పుడు దేవుడి దగ్గర కన్నీరు కాచి వాళ్ళు మొరపెట్టినప్పుడు ఏమన్నాడంటే, జీవము కలిగిన దేవుడు అన్నాడు, యెహోవా ఇశ్రాయేలు యొద్ద ప్రవక్తను పంపాడు, పంపి ఇశ్రాయేలు యొద్దకు ప్రవక్తను పంపాను, వారితో ప్రకటించాను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదనగా, నేను ఐగుప్తు నుండి మిమ్మల్ని రప్పించిన దాసుల గృహము నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చి తిని, ఐగుప్తుల చేతుల నుండి మిమ్మల్ని బాధించిన వారందరి చేతుల నుంచి మిమ్మల్ని నేను విడిపించి మీ ఎదుట నుండి వారిని తోసి వేసినట్లుగానే ఇప్పుడు కూడా నేను మిద్యాల చేతుల నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను అని ప్రభు చెప్పాడు. దేవుని స్తోత్రం. భయపడకండి, నేను ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలా విడిపించానో ఇప్పుడు మిద్యాల చేతులు కూడా నేను విడిపిస్తాను, వాడి కాడి మీ మీద లేకుండా విరగొడతానని చెప్పేసి వారిలో నుండి గిద్యోను ఒక గిద్యోను అనే ఒక నాయకుణ్ణి, ఒక దేవుడు పరాక్రమవంతుణ్ణి దేవుడు లేవనెత్తాడు. దేవుని స్తోత్రం. ఒకటి, వాళ్ళు దేవుడికి మొరపెట్టారు.
తర్వాత మరి న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనం చూసినట్లయితే వాళ్ళు అణిచివేయబట్టని కారణమైన అపవిత్రమైన అక్కడ ఉన్నటువంటి ఆ బలిపీఠాలు అవన్నీ కూడా పడగొట్టేసిన తర్వాత అప్పుడు గిద్యోను వారి మీదకి దేవుడు చెప్పాడు. గిద్యోను లేచాడు, మూడు వందల మందిని పట్టుకున్నాడు, లేచాడు. ఎనిమిది అధ్యాయం ఇరవై మూడవ వచనం చూసినట్లే మిద్యానులను దేవుడు అణిచివేయగా, దేవుని స్తోత్రం. మిద్యానులు ఏం చేశాడంటే దేవుడు అణిచివేశాడు. ఎవరైతే వీళ్ళని అణిచివేస్తున్నాడో దేవుడు శత్రువులను అణిచివేశాడు. రెండోది మిద్యానులను ఏం చేశాడంటే ఇశ్రాయేలు ఎదుట తల దించుకునేటట్లుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. జాగ్రత్త వినండి. మిద్యానులను అణిచివేశాడు, మిద్యానులను తల దించుకున్నట్లుగా చేశాడు. జాగ్రత్త వింటారండి. దేవుడు అప్పుడు మళ్ళా వాళ్ళ జీవితంలో తిరిగి నీ జీవితంలో ఏది అణిచివేసాడో, ఎక్కడ ఓడిపోయావో అక్కడే మరలా తిరిగి జీవము కలిగిన దేవుడు వాళ్ళని అభివృద్ధి చేయటం ప్రారంభించాడు. హల్లెలూయా. జాగ్రత్త వినండి. అప్పులు నిన్ను అణిచివేస్తున్నాయి, అనారోగ్యాన్ని అణిచివేస్తుంది, అజ్ఞానాన్ని అణిచివేస్తుంది. నీకు నీ ఎదుగుదల లేకుండా, అభివృద్ధి లేకుండా ఇదిగో ఏ కాడి నిన్ను అణిచివేస్తుందో ఈ రోజున ఆ కాడిని దేవుడు అణిచివేసి అక్కడి నిన్ను విస్తరించి చేయటానికి జీవము కలిగిన దేవుడు ఆ విధంగా కార్యం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఏ మిద్యానులైతే వాళ్ళ మీద పడి దోసుకున్నాడో ఆ మిద్యానులను దేవుడు అణిచివేసినట్లుగా మనం చూస్తాం. ఏ శత్రువులైతే, ఏ శాపం అయితే నీ మీద లెగుస్తుందో ఆ శాపం కాడిని విరగొట్టాడు. రెండోదిగా ఆ మిద్యానులు ఎవరి దగ్గరైతే నువ్వు తల దించుకున్నావో, ఎవరి దగ్గరైతే నువ్వు మరి అవమానపరచబడ్డావో వాళ్ళందరూ వచ్చి ఈ ఇశ్రాయేలు ఎదుట వాళ్ళ తల దించుకున్నట్లుగా దేవుడు చేశాడు. ఈరోజు మరలా తిరిగి వాళ్ళందరూ వాళ్ళ దోపుడు సొమ్ముగా దోసుకుని వచ్చి వాళ్ళు కొనిపోయింది మొత్తం కూడా దేవుడు మళ్ళీ తెప్పించి అక్కడ దేవుడు వాళ్ళని విస్తరింప చేశాడు. నలభై సంవత్సరాలు దేవుడు ఆ దేశం నెమ్మదిగా ఉన్నట్లుగా మన జీవం కలిగిన దేవుడు మనం చూపిస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ ఇంట్లో నెమ్మదిని, ఈరోజు నీ ఇంట్లో ఆర్థికంగా ఎదుగుదలని, ఈ రోజున అణిచివేయబడిన చోటే దేవుడు నిన్ను శిఖరం మీద ఎక్కించబోతున్నాడు. కారణం చెప్పమంటావండి, దేవుడికి మొరపెట్టారు. వాళ్ళు అణిచివేయబడటానికి కారణమైన వాటిని, అపవిత్రమైన వాటిని తీసివేశారు. అప్పుడు రక్షకుని ఒకడు లేపాడు. ఈరోజు నీ ఇంట్లో కూడా నీ బిడ్డలను లేపబోతున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో దేవుడు నీకు తెలియని వ్యక్తి ద్వారా నీకు సహాయం పంపించబోతున్నాడు. ఎక్కడ అణసబడ్డావో అక్కడే దేవుడు ఉన్నత స్థానం లేపబోతున్నాడు. ఎక్కడ తలదించుకున్నావో అక్కడే దేవుడు నీకు తల ఎత్తి మంచి పేరుని, ఖ్యాతిని అనుగ్రహించబోతున్నాడు. ఈ రోజున ఎంత ఎంతైతే సమస్తము దోసుకుని నువ్వు హీనదశకు వచ్చావో అక్కడే దేవుడు నిన్ను సంపన్న దిశగా ఇజ్రాయెల్ ప్రజలను చేసినట్లుగా నహూము భక్తుడు అంటున్నాడు. ఆనాడు మిద్యానులకి ఏ విధంగా దేవుడు చేశాడో ఈ రోజున అస్సీరియులు కూడా నేను చేయబోతున్నాను. మిమ్మల్ని అణిచివేస్తున్న కాడిని నేను విరగ్గొడుతున్నాను, అవమానపు కాడిని విరగ్గొడుతున్నాను, అశాంతి కాడిని విరగ్గొడుతున్నాను. మళ్ళీ తిరిగి నెమ్మదిని, తిరిగి అభివృద్ధిని, తిరిగి మళ్ళా ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు అని నహూము ప్రవక్త ద్వారా చెప్పినట్లుగా ఈరోజు ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా దేవుడు మళ్ళీ దేవుడు తిరిగి వాళ్ళని ఆశీర్వదించాడో, ఈ రోజున పోగొట్టుకున్న వాటన్నిటిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో చెప్తున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి, దేవుడికి మొరపెట్టు, దేవుడి ఎదుట నీలో ఉన్న ప్రతి బలహీనతలు ఒప్పుకో. దేవుడు ఆ ప్రార్థన చేసినట్లయితే నీకు తెలియకుండానే నీ ఇంట్లో దేవుడు ఒక సహాయాన్ని పంపించబోతున్నాడు. అద్భుతంగా నేను దేవుడు మరలా ఆ శాపకాన్ని విరగ్గొట్టి నేను దేవుడు విస్తరింప చేయబోతున్నాడు. అలాంటి విస్తరణ, అలాంటి శాంతి, సమాధానం, అలాంటి నెమ్మదిని, అలాంటి ఆశీర్వాదాన్ని సర్వశక్తి కలిగిన దేవుడు మీకు దయచేయనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున ఒక ప్రవచనాత్మకంగా చెప్పారు, అయ్యా ఇదిగో అస్సూరియులు కాడి కింద ఇజ్రాయెల్ ప్రజలు అణసబడుతున్నారయ్యా, అయితే మీరు నహూమును పంపించన్నాడు. ఇదిగో నేను వారి కాడిని వారి మీద నుంచి విరిచివేస్తున్నాను. ఆనాడు మిద్యానులకు నేను ఏ విధంగా చేశానో ఈనాడు అస్సూరులు కూడా అలాగే చేస్తాను అని చెప్పాడు. ప్రభా, మిద్యానులను ఏ విధంగా అణిచివేశావో, మిద్యానులను శత్రువులు ఏ విధంగా తలదించుకున్నట్లుగా చేశావో, నీ ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలను తల పైకెత్తావు. మన ప్రభా అణసబడిన చోటే అందరి మీదకి ఎక్కించావు. వాళ్ళకి నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ఇచ్చి అభివృద్ధి పరిచినట్లుగా ప్రభా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా అన్ని రంగాల్లో ప్రభా వాళ్ళని వాళ్ళని తండ్రి నాయనా ఇదిగో ప్రభా వాళ్ళని ఆర్థికంగా ఆత్మీయంగా అభివృద్ధి పరిచి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.